హాయ్ అండి, ఈ రోజైతే మేము బోటీ కూర వండుకుంటున్నాం. ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకుంటున్నాం. ఆయిల్ వేస్తున్నాను. ఇదైతే బోటి ఉడకబెడుతున్నాను మేకబొట్ట. ఇంకా కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఉల్లిపాయలు ఇంకా ఫ్రై అవ్వలేదు, ఇంకా ఫ్రై అవ్వాలి. బోటి కూడా ఇంకా అప్పుడైతే ఉల్లిపాయలు ఫ్రై అయిపోయింది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయింది. అల్లం పేస్ట్ వేస్తున్నాను. అల్లము, ధనియాలు, జీలకర్ర పేస్ట్ చేసి వేస్తున్నాను. ఒక స్పూన్. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయింది. అక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, ఇప్పుడైతే ఉల్లిపాయలు ఫ్రై అయిపోయింది. కొంచెం కారం వేస్తుంది. బోటి కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. కారం వేస్తుంది 2 స్పూన్లు కారం. పసుపు, ఇప్పుడైతే వాటర్ వేస్తున్నాను. వాటర్ వేస్తున్నాను. నీళ్ళు బాయిల్ అయ్యే వరకు మూత పెట్టేస్తాను.
ఇప్పుడైతే వాటర్ బాయిల్ అయిపోయింది. ఉడకబెట్టి మేక పొట్ట అయితే వేస్తున్నాను. మేక పొట్ట మేకపొట్ట అయితే ఈరోజు బాయిల్ చేస్తాం కాబట్టి ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. పెద్ద టైం పట్టదు. మూత పెట్టేస్తున్నాను. ఒక 20 నిమిషాలు అయిపోతుంది పాటు. బోటీ కూర అయితే అయిపోయింది. లాస్ట్గా మసాలా అయితే వేస్తున్నాను. అయిపోయిందండి బోటీ కూర. ప్లీజ్ అండి, మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బోటీ కూర అయితే రెడీ అయిపోయింది.